తిరుపతి ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి గురుమూర్తి కూడా కొంత ఆధిక్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. పార్లమెంట్ స్థానంలో వైసీపీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తి ఆధిక్యంలోకి వచ్చినట్టు తెలుస్తుంది. తొలి రౌండ్లోనే కొంత బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ లీడింగ్లో ఉంటే ఇప్పుడు గురుమూర్తి కొంత ముందంజలోకి వచ్చినట్టు తెలుస్తుంది. అనంతపురం అర్బన్ అసెంబ్లీ స్థానంలో టీడీపీ అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర్ ప్రసాద్ ఆధిక్యంలో ఉన్నట్టుగా చెప్తారు. వైసీపీ నుంచి అనంత వెంకట్రామరెడ్డి కూడా కొంత పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన కూడా కొంత ముందంజలో ఉన్నారు. మరోవైపు పుట్టపర్తిలో శ్రీధర్ రెడ్డి లీడింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. గుంటూరులో టీడీపీ అభ్యర్థి పెమ్మసాని లీడింగ్లో ఉన్నారు. అట్లాగే గుంటూరు టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ భారీ ఆధిక్యంలో కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు కిలారు రోసయ్య వెనుకంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అట్లాగే పొన్నూరు నుంచి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి ధూళిపాల నరేంద్ర కూడా కొంత ముందంజలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎవరు ఊహించినటువంటి విధంగా హైదరాబాద్లో మాధవిలత భారీగా ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొదటి రౌండ్ కానీ లేకుంటే పోస్టల్ బ్యాలెట్లో కానీ ఎంఐఎం కాకుండా భారీగా మాధవిలత లీడింగ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్కడ ఎవరు ఊహించినటువంటి విధంగానే ఇవాళ మాధవిలత ముందంజలో ఉంది. మరోవైపు జగ్గంపేట, ముమ్మడివరం, అమలాపురంలో కూడా టీడీపీ హవా కొనసాగుతుందని చెప్పుకోవాలి. జగ్గంపేటలో టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి జ్యోతుల నెహ్రూ 3550 ఓట్లు ఆధిక్యంలో ఉన్నారు. ముమ్మడివరం, అమలాపురంలో టీడీపీ అభ్యర్థులు దాట్ల సుబ్బరాజు ఆయన కూడా కొంత ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి.